జగద్గిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ గణపతి భువనేశ్వర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు అమ్మవారి జన్మదినం సందర్భంగా దేవస్థాన వ్యవస్థాపక ట్రస్ట్ కమిటీ చైర్మన్ రేగూరి ప్రవీణ్ కుమార్ గుప్తా వారి కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో దేవస్థానం పండితులైనటువంటి ప్రశాంత్ పంతులు, ఉమేష్ పంతులు ఆధ్వర్యంలో ఉదయం ఆరున్నర గంటలకు అమ్మవారికి అభిషేకం, తదుపరి తొమ్మిది గంటలకి గణపతి మూలమంత్ర హోమం, పదకొండున్నర గంటలకి సామూహిక కుంకుమార్చన, అన్నదానము కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఆర్యవైశ్య చైర్మన్ కాల్వ సుజాత, కన్యకాపరమేశ్వరి టెంపుల్ దేవస్థాన కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద నగర్ వాస్తవ్యులు, పుణ్యశీల గోత్రస్తులైనటువంటి మేనగ భాస్కర్ శంకర్ గారు అమ్మవారికి మకర తోరణానికి తుల వెండి ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
గంభీర వర్తనా విస్తార ప్రవస్తోత్తరీయ లక్ష్మీ దివ్య గజేంద్రైర్ మణిగణేశ్వరాంగల్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమన్మహా శ్రీవాసవే కన్యకా పరమేశ్వరీ నమః. కుంకుమార్చనం సమర్పయామి నమః. దివ్య మళ్ళొకసారి అగరబత్తి దివ్యాధూపండి అమ్మవారికి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, పానీయం సమర్పయామి నమః. అస్తు పాద ప్రక్షాళ్యాంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః.
ప్రభుత్వాలు వచ్చిపోయినాయి కాబట్టి మన వైశ్య కార్పొరేషన్ కు మన కల్వ సుజాత గారికి చైర్మన్ గా ఇవ్వడము మనకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఎంతో ముందుకెళ్ళి మన వైశ్యుల్లో ఉన్నటువంటి వారి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కల్వ కోరుకుంటూ ఆ అమ్మవారికి ముగి.
మహారథి ప్రారంభమవుతుంది.
మజ్జిగ కూడా ఇస్తారా? వస్తుందా? మొత్తం కవర్ అయినా?
ఓకే.
శ్రీ వాసవి మాతాకి. అమ్మవారి దిగి రావాలి చేకూర్తే వాసవి మాతాకి, వాసవి మాతాకి. హర నమః పార్వతీపతయే శివ హర హర మహా శంభో శంకర హర వేదమంగళ.